ఈరోజు చూపించబోయే రెసిపీ వచ్చేసి స్పైసీ చికెన్ ఫ్రైడ్ రైస్. అబ్బా, ఈ స్పైసీ చికెన్ ఫ్రైడ్ రైస్ ఎంత సూపర్ టేస్ట్గా ఉంటుందో, ఎలా చేసుకోవాలో ఈ రెసిపీని ఈ వీడియో ద్వారా చూసేసేయండి. ముందుగా బోన్లెస్ చికెన్ని ఈ విధంగా పీసెస్గా చేసుకోండి. ఆ తర్వాత వన్ టేబుల్ స్పూన్ పెప్పర్ వేసుకొని, వన్ స్పూన్ గార్లిక్ పౌడర్, తగినంత ఉప్పు వేసుకొని, ఒక స్పూన్ కారం వేసి, one and half spoon cornflour powder వేసి ఈ చికెన్ని బాగా కలిపేసుకోండి. ఇలా కలిపిన చికెన్ పీసెస్ని ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రై చేసుకోండి. ఇలాగా డీప్ ఫ్రై చేయడం వల్ల చికెన్ పీసెస్ క్రంచీ క్రంచీగా క్రిస్పీగా ఫ్రై అయిపోతాయి. సో ఈ విధంగా ఫ్రై చేసుకున్న చికెన్ పీసెస్ అన్నిటిని కూడా సపరేట్ చేసేసుకోండి. ఆయిల్లో నుంచి తీసేసి ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకోండి. ఇలాగా ఈ చికెన్ ఫ్రైడ్ రైస్ ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చంటే, సేమ్ మనకి ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో కానివ్వండి, రెస్టారెంట్లో కానివ్వండి, ఎలాంటి టేస్ట్తో మనం తింటామో ఆ విధమైన టేస్ట్ తోటే ఈ రెసిపీ ఉంటుందండి. తప్పకుండా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఈ చికెన్ ఫ్రైడ్ రైస్కి ఫ్యాన్ అయిపోతారు. సో ఇలాగా పీసెస్ అన్నిటిని కూడా ఫ్రై చేసేసుకొని సపరేట్ చేసేసుకున్నాం కదండి. ఆ తర్వాత ఇప్పుడు ఒక కడాయి పెట్టేసుకొని, ఆ కడాయి వేడైన తర్వాత టూ టేబుల్ స్పూన్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంది కదండి, చికెన్ ఫ్రై చేసిన ఆయిల్లో కొంచెం ఆయిల్ తీసి ఈ కడాయిలో వేసేసుకొని రెండు గుడ్లని ఇలాగా పగలగొట్టి ఈ విధంగా కొద్దిగా కలిపేసుకోండి. గుడ్డు చాలా పొడి పొడిగా కావద్దండి, నార్మల్గా బీట్ చేసుకోండి. ఆ తర్వాత కొద్దిగా గార్లిక్ పౌడర్ వేసేసుకోండి. ఇప్పుడు పెప్పర్ కూడా వేసుకోండి. మీకు స్పైసీనెస్ ఎలా కావాలో, నాకైతే సూపర్ డూపర్ స్పైసీగా ఉండాలండి. సో అప్పుడే తిన్నట్టు ఎంజాయ్ చేసినట్టు ఉంటుందండి. ఆ తర్వాత కొద్దిగా టమాటో కెచప్ వేసేసుకోండి. ఎక్కువ వేయొద్దండి, హాఫ్ టీ స్పూన్ వేసుకోండి, లేదంటే తీపిదనంగా అయిపోతుంది. ఆ తర్వాత క్యారెట్ ముక్కలని, బీన్స్ ముక్కలని యాడ్ చేసుకోండి. ఈ విధంగా ఒక్క థర్టీ సెకండ్స్ ఇలాగా ఫ్రై చేసుకున్న తర్వాత తగినంత ఉప్పును వేసుకోండి. ఈ క్వాంటిటీలో మీకు ఉప్పు ఎంత కావాలో ఆ విధంగా వేసుకోవాలి. కొద్దిగా షుగర్ కూడా యాడ్ చేసుకోండి. ఒకవేళ టమాటో కెచప్ వేయకుంటే షుగర్ కొద్దిగా యాడ్ చేసుకోండి, లేదు అంటే అవసరం లేదండి. ఆ తర్వాత సోయా సాస్ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. ఇప్పుడు మనము హాఫ్ కుక్డ్ రైస్ ఉంది కదండి, అన్నాన్ని ఇలాగా కడాయిలో వేసేసుకోండి. వేసుకున్నాక బాగా తిరిగేసేయండి. మసాలా అంతా కూడా అన్నంకి పట్టేటట్టు బాగా రైస్ని ఇలాగ తిరిగేసుకోండి. ఈ విధంగా అన్నం అంతా కలిపేసుకున్నాక మనం ఫ్రై చేసిన క్రిస్పీ బోన్లెస్ పీసెస్ ఉన్నాయి కదండి, చికెన్ పీసెస్, అవి వేసేసుకొని కలిపేసుకోండి. సింపుల్గా ఈజీగా spicy chicken fried rice ready. దీనిపైన కొద్దిగా కొత్తిమీరని చల్లేసుకోండి. ఆ తర్వాత ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. వేడి వేడిగా ఫ్యామిలీ అంతా తినేసేయండి. ఎంజాయ్ చేస్తారు ఈ చికెన్ ఫ్రైడ్ రైస్. ఒకసారి ఈజీగా ఈ రెసిపీని ట్రై చేయండి. ఇలాగా చికెన్ ఫ్రైడ్ రైస్ చేసుకున్నప్పుడు దీంతో పెరుగు రాయితాని మనం చేసి పెట్టుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. సింపుల్ అండి, ఈజీ చికెన్ ఫ్రైడ్ రైస్. తప్పకుండా మీరు ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కకున్న బెల్ ఐకాన్ని మాత్రం ప్రెస్ చేయడం మర్చిపోకండి. అలాగా ప్రెస్ చేయడం వల్ల మీకు నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో కూడా మీరు చూడగలరు. సో ఎవరైనా ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. So thank you for watching my video. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ముందుకు నడిపించండి.